హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనము ఎంతో రుచిగా ఉండే టమాటా చారు చేసుకుందామండి. అంటే ఇది పప్పు తినలేని వాళ్ళు అట్లా ఉంటారు కదండి, ఏదైనా ఇష్యూస్ ఉండి పప్పు తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా సాంబార్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా హాఫ్ కేజీ టమాటా, హాఫ్ సొరకాయ, ఇది ఒక క్యారెట్, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నా నేను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. అన్నీ నేను ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాండి. మీకు నచ్చితే ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో నాకు ఇవే నచ్చుతాయి కాబట్టి ఇవే యాడ్ చేసిన. టమాటాలని ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి, తొందరగా అయిపోతుంది అనమాట. ఇట్లా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చారులో కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. తర్వాత ఒక రెండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఎల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసుకోండి. అవి కొంచెం వేగాక ఆనియన్ ముక్కలు పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. పచ్చిగా ఉంటే బాగుండదండి. మీరు ఎప్పుడైనా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇవి మూడు ములక్కాయలండి. మూడు ములక్కాయలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్న కాసేపు మూత పెట్టి ఉడకనివ్వండి. చూడండి కొంచెం మగ్గినాయి. మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వేసుకోండి. తర్వాత అన్ని కూరగాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇంకా క్యారెట్, సొరకాయ ఇవి ఉన్నాయి కదా, యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా మూత పెట్టి ఉడకనివ్వండి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకొని ఒక స్పూను ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వండి. ముక్కలకు కారం ఉప్పు పడుతుందన్నమాట ఇట్లా మూత పెట్టి ఉడకనిస్తే. తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం కదా, మిక్సీ చేసుకున్న టమాటా జ్యూస్ని దీంట్లో యాడ్ చేసుకోండి. ఉడుకుతున్న ముక్కలలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్క నిమిషం కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయకపోతే ఇంకా అది కర్రీ అయిపోతుంది అనమాట. వాటర్ యాడ్ చేసుకొని మంచిగా ముక్కలను కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టండి గ్యాసు, ఉడకనివ్వండి. చూడండి కొంచెం ఉడికిందనమాట. చెక్ చేయండి. చెక్ చేస్తే అర్థమైపోతుంది మనకి ముక్కలు ఉడికినాయా లేదా అనేది అర్థమైపోతుంది. అర్థమై అట్లా ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత బెల్లం, ఇది మీ ఇష్టం అండి. మా ఇంట్లో బెల్లం వాళ్ళకి నచ్చుతుంది అనమాట, నా పిల్లలకి మా హస్బెండ్కి. సో నేను బెల్లం యాడ్ చేసాను, మీ ఇష్టం, ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. తర్వాత జీలకర్ర మెంతుల పౌడరు, ధనియాల పొడి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలుపుకొని ఇట్లా కలుపుకొని చూడండి, ముక్కలు ఇంకా ఉడకలేదనమాట. అందుకనే నేను చెక్ చేసా. చెక్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. మనకి చారు కూడా కొంచెం చిక్కగా కావాలన్నమాట. మీకు ఇంకా చిక్కగా ఉండాలి చారు, ఇట్లా వద్దు అనుకుంటే శనగపిండి కొంచెం ఒక స్పూన్ శనగపిండి వాటర్లో కలిపి యాడ్ చేయండి. అది కూడా కొంచెం చిక్కగా అవుతుంది. అది మీ ఇష్టం అండి, అది కూడా ఆప్షనల్ అనమాట. మాకైతే ఇట్లనే ఉండాలి చారు, చారులాగానే ఉండాలి కాబట్టి మేమైతే ఇట్లనే ఉంచినాం అనమాట. అది మీ ఆప్షనల్, మీకు నచ్చినట్టు ట్రై చేయండి. కొంచెం కరివేపాకు వేసుకొని దించేసుకోవడమే, మనకి అయిపోయిందండి టమాటా చారు సాంబార్. టమాటాతో సాంబార్ అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా ఉందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు కానీ నాకు లైక్ ఇవ్వట్లేరండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి సింపుల్గా అయ్యే వంటలు నేను చేస్తూ చూపిస్తానండి మీకు. పెద్ద కష్టమేం పడొద్దు, అన్నీ వేస్తేనే వంట అని ఏం ఫీల్ కావద్దు. ఇట్లా సింపుల్గా చేసుకుంటే బాగుంటుందండి. Thank you for watching. Bye bye.